మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలండి.
అసునీతే పునరస్మాచక్షుప్రప్రాణమిహనాదయభోగం యోత్పశ్యేమ సూర్యముచ్చరం తమనమదే వ్రజాన స్వస్తి.
ఈరోజైతే కళ్యాణ మహోత్సవం సందర్భంగా మా కమ్యూనిటీలోనైతే మేము ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో రూపంలోనైతే చేసి చూపిస్తున్నానండి.
అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానైవ స్థానముహ్వయతే. ఓం భూ ఓం భువః ఓం శువః ఓం భూర్భువస్సువః.
ఈ వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
శ్రీ రామచంద్రస్వామినే నమః.
మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.
ఇదమాసనం ఇదమర్చనం. జనకాత్మజాయ విద్మహే రామపత్ని చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్.
మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. మరొక్కసారి మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలండి.
ఓం అసునీతే పునరస్మాచక్షుప్రప్రాణమిహనోదయభోగం లోపశ్యేమ సూర్యముచ్చరం తమనమదే వ్రజాన స్వస్తి. అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానైవ యథా స్థానమోక్వేతే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం భూర్భువస్సువః.
ముందు రోజు మొదలుపెట్టి మరుసటి రోజు కళ్యాణంతో ముగుస్తుంది. దాన్ని ఒక్కరోజు అంటారు. అంటే ఉదయాన్నే ప్రారంభం చేసి మధ్యాహ్నానికి అయిపోతే దాన్ని ఒక పూట అంటారు. కాబట్టి ఈ ఒక్కరోజు అనేటువంటి దాన్ని సంస్కృతంలో సద్యస్కాల కళ్యాణ మహోత్సవము అంటారు. సద్యస్కాలము అంటే సాయంకాలం మొదలు పెట్టుకొని సాయంకాలం విగ్రహారాధన చేసుకొని మరలా మరచోటి రోజు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకునేటువంటి సందర్భం. దివ్యలీలా కళ్యాణ మహోత్సవంలో స్వామివారిని ఆరాధన చేసిన తర్వాత మేమందరం కూడా చక్కగా పక్కన కూర్చుంటాం. మీ పెళ్లి కొడుక్కి మీ పెళ్లి కూతురికి మీరే నలుగుబెట్టి చక్కగా అభిషేకం చేసుకునేటువంటి శుభ సమయం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో రాముల వారి భక్తులే అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి మనం
దీపమహాలక్ష్మ్యై నమః. తాంబూల నీరాజన మంత్రపుష్ప సర్వోపచార పూజాం సమర్పయామి. అగ్నిర్నః పాతు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసావచక్షణం అహిరాతం జుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యైమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్సు వితే దధాతు. దీపారాధన ముహూర్త శుభముహూర్త అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా త్రయోః స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే దండకారుణ్యాం గోదావరిః శాలివాహనశికే బౌద్ధావతారే రామక్షేత్రే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే మంగళకర విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అష్టమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పరమేశ్వర ప్రీత్యర్థం యజమాన్ సహోరే విశ్వధాయ మన్యాః వజ్రన్నభిమామావవృత్స్వహనా ఉదస్యోం హృదవాత్యాపే దక్షిణతో భవామేధా వృత్రాణి జంఘనావభూరి యుహోమి తే ధరుణం మధ్వో అగ్రముభా ఉపాంశుపదమాపి భావ త్వయా మన్యో సరథమారుజంతో హర్షమానాసో దృషితామరుత్వా తిగ్మేషవాయుధా సంశిషా సవ్యసానీతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై రాజా రామచంద్ర భగవాన్ కీ జై. జై శ్రీమద్ రమారమణ గోవింద. నీరాజనం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి సుముఖశ్చైకదంత దుర్గాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసాస్పితాం హిరణ్యప్రాగారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం.
అవరాననే శ్రీ శ్రీరామచంద్ర స్వామినే నమః. ధ్యాన ఆవాహనాది మంగళ స్నానాన్ని కుర్యుః.
మా ఎవరైనా వచ్చి స్వామివారికి చక్కగా తిలారోపణం చేయండి. అంటే నువ్వుల నూనెను అద్దండి, రండి, లేవండి, వెళ్ళండి వెళ్ళండి అని వారి వైపు చూపించుకోకండి, ఎవరొకరు రండి. పరివార ప్రాంతానికి మనం మనం సాదరంగా ఆహ్వానం పలికి వచ్చినటువంటి వరుడికి పాద ప్రక్షాళన చేసి తరువాత స్వామివారికి మంగళ స్నానార్చనము అనేటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి పరిమళ ద్రవ్యముల అన్నిటి చేత అభిషేకాదులు గావించి స్వామివారిని అదేవిధంగా అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలుగా తయారు చేసి దివ్య అలంకృతమైనటువంటి కళ్యాణ మంటపమునందు ప్రతిష్ఠించి దివ్యలీలా కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించి తరించబోయేటువంటి శుభ సమయమున భాగంగా ఇవాళ దివ్యమైనటువంటి కళ్యాణ క్రతువులో మంగళ స్నానాన్ని మనం జరిపించుకుంటూ ఉన్నాము. ఇక్కడకు వేంచేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా శ్రీరామచంద్రుల వారి వేడుకలో నిర్మలమైన నిర్మలమైనటువంటి మనస్సు చేత
కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రాక్షత పుష్పాన్ని సమర్పయామి, ధూపమాగ్రాపయామి. స్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ త్రివిఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. కలశోదకేన సర్వతీర్థానావాహ్య కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య యజమానగుం సంప్రోక్ష్య. ఆగుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణేశ ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. చరణారవిందయోః దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
శ్రియం లోకే దేవదుష్టాముధారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే త్వాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపః.
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం
అంతరిక్షం శ్రీష్ణోద్యౌ సమవర్తదాం పద్భ్యాం భూమిర్దిహ శ్రోత్రాత్ తథా లోకాఘం అకల్పయన్. వేదాహమేతం పురహం మహాంతం ఆదిత్యవర్ణం తమహస్తు పారే. సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా అభివధన్యధాస్తే. దాతా పురస్తాద్యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రతిహశ్చ దస్రః తమేవం పురహం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యారుషయశ్చ యే తస్మాద్యజ్ఞాः సర్వౌతః సంభృతం రుషధాజ్యం పచోగుస్తాగుశ్చక్రే వాయవ్యానా ఆరణ్యాన్.
దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం
కపిలాకృతి సంయుక్తం
ధూపోయం ప్రతిగుహ్యతాం ధూపమాఘ్రాపయామి. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం అగ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోऽस्तु ते.
హస్తే దేవేవ్యతిజగ్నమన్నాదమన్నాధ్యాయాదధే ఆయంగో పృష్ఠరక్రమేతసనన్మాతరం పునః పితరం చ ప్రయం స్వః త్రిగుంసద్ధామ విరాజతి వాక్పతంగాయ శుశ్రయే ప్రత్యస్య వాద్యుభిः అస్య ప్రాణాదపానచ్ఛందశ్చరజరోచనా వ్యాఖ్యన్మహిషస్వః యత్వా క్రుద్ధ పరోవపమన్యునాయదవర్త్య సుకల్పమగ్నే దత్తోపనస్తోద్దీపయామసే యత్తే మన్యపరోక్తస్య పృథివీమనుదధ్వసే ఆదిత్యా విశ్వే తద్దేవా వసవశ్చ సమాభరన్ మేధినీ దేవీ వసుంధరా స్యాద్వసుధా దేవీ వాసుకీ బ్రహ్మవర్చస పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూవరీ సదనే సత్యా పృష్ఠమవి సంవసానో వైష్ణవే
తస్య లోక ఇహ మాధయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే.
ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాన్ నిర్మద మే గృహాత్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వాపశ్రయంతు సిద్ధాని చిక్రీతవస మే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పద్మమాలినీం
క్షుత్పిపాసామలాన్ జ్యేష్ఠాన్ నిర్నుత మే గృహాత్ గంధద్వారాం దురాధరిహాన్ నిత్యపృష్టాంకరీహిణీం ఈశ్వరీగుం సర్వాపశ్రయంతు సిద్ధాని च దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో ధాస్యోऽశ్వాన్ విందేయం పురుషాణహం.
విందేయం పురుషాణం ప్రయతో భూత్వా జుహుయాధాజ్యమన్వహం శ్రియః పంచదహత్యం చ శ్రీకామः సతతం జపేత్.
యः శుచిప్రయదో భూత్వా జుహుయాధాజ్యమన్వహం శ్రియः పంచదహత్యం ఆనందः కర్దమనాననే పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
ఆననే పద్మ ఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి లభామ్యహం.
అశ్వధాయి చ గోధాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాభ్యాం.
పుత్రపౌత్రధనం ధాన్యం అస్తిస్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాభ్యాం.
సరస్వత్యై వాచో యంత్రయంతేనాగ్నే స్వా సామ్రాజ్యే నాభిషించామీంద్రస్య బృహస్పతే స్వా సామ్రాజ్యే నాభిషించామి. ఓం సహనా భవతు
సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహ వీర్యం తేజస్వినావధీతమస్తు
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి. సహనా భవతు
సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
తేజస్వినావధీతమస్తు
ఓం శాంతి శాంతి శాంతి. బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంభాం జగదీశ్వరీం తాం.
కోటి ప్రతిభాం త్రినేత్రాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇక్షుశాలేవ సస్య పరాజ్యైః పారిజాతదర్శోభితమూలే స్వర్ణరత్నమణిమంటప మధ్యే చింతయేత్ సకలలోకధరిత్రీం శ్యామాం విచిత్రాం నవరత్నభూషితాం చతుర్భుజాం తుంగపయోధరాన్వితాం ఇందీవరాక్షీం నవశాలిమంజరీం సుఖం దధానాం శరణం భజామహే.
సర్వలోకధరిత్రీం శ్యామాం విచిత్రాం నవరత్నభూషితాం
తమివ తద ఉనా పునంతో యత్ర
యత్ర ధీరామణధా వాచమక్రధాం అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రేహాన్ లక్ష్మీర్నిహితాదివాది.
ఓం జాతవేదసేషు
శృణువామ సోమపరాదే యతో నిదహాతి వేదః స నః పరిహిల్ దుర్గాని విశ్వానావే మహిందుం దురితార్తిగ్నిః తామగ్నివర్ణాం తపః జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుజిష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరహితరహే నమః.
అగ్నే
త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విశ్వా పూర్ష పృథివీ బహుళాన పృథివీ భవాతోకాయతనయాయతయోః విశ్వానినో దుర్గః జాతవేదహిందుం ననావాధరితాదిపరిः అగ్నేయ త్రివన్మణः గుణానో అంతరిక్షం మహిత్వా ఉపస్థే దే దేవ్యతి తేऽగ్నిమన్నాధమన్నాధ్యాయాతతే లింగౌ పృష్టిరక్రమేదహన్మాతరం పునః పితరం చ ప్రియం స్వః త్రిగుం శ్రద్ధామవిరాజతి వాక్యగంగాయ శశ్రియే ప్రత్యస్య మహద్యుభిः అస్య దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసోధరే సధనే సత్యాయనే సీధా సముద్రవతి సావిత్రీ యానో దేవీ మహ్యంగీ ధరణి మహోధ్యతిష్టతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ ఇంద్రపత్ని వ్యాపిని సరసి చ ఇహ వాయుమతి జలశయని స్వయం ధారాజా సత్యాం తోపరిమేధిని సోపరిధత్తంగాయ విష్ణుపత్నీం మహీం దేవీశ్వయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం మనవగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుహతా
విశ్వాని ఆయ మహాధరణి మహాధిష్టతో ఇంద్రపత్ని వాయుమతి సోపరిధ దేవీశ్వరాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం మమావహ తాం మావహ మనవగామినీం యస్యాం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తి శ్రియం దేవి కాంసో
లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వహిత్యే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
ధనుర్ధర
క్రోధః పరావపమన్యునా యథవత్యా సుకల్పమగ్నే దత్తవపనస్వాధ్యపయామసే యత్తే మన్యుపరాక్తస్య పృथिवीమనుదద్వసే ఆదిత్యా విశ్వే తద్దేవావసవశ్చ సమాభరన్ మేధినీ దేవీ వసుంధరా స్యాద్వసుదా దేవీ వాసుకీ.
అపనస్వాధ్యపయామసి మన్యుపరోక్తస్య పృథివీమనుదద్వసే ఆదిత్యా విశ్వేతద్దేవావసవశ్చ సమాభరన్ మేధిని
వర్షరాణి ఫస్ట్ బర్త్డే ఫుల్ వాన పడింది.
ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దయామాసగోదయామసి. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై శ్రీమద్ రమారమణ గోవింద. రాజా రామచంద్ర భగవానికి రాజా రామచంద్ర భగవానికి రాజా రామచంద్ర భగవానికి. ఓం దాదా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవకం సవిదారమభిమాదిశాం ఇమం యజ్ఞమస్మినో వా బృహస్పతిర్దేవా పాంతు యజమానన్యర్థాద్ వరుణ్యజానామయः శర్మైకం సదస్మిన్ హవే పురహోత పురక్షో సన ప్రజాయై హర్యశ్రుమయేంద్రమానోరీరిషామాపరాధాः ఏన సపత్నాపతే భవంత్వింద్రాగ్నిభ్యామవిబాధామహేతాన్ అపవాగ్జనం యస్య భాంజరస్మయో యస్య కేతవः యస్యైమా విశ్వా భువనాని సర్వా యకృత్తికాభిరవి సంవసానः అగ్నిర్నో దేవస్య విదే దదాతు.
సన ప్రజాయే హరయస్వమునయేంద్రమాణో నీర్యామాపరాధాः
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యకం రాజ్యమహారాజ్యమాధిపత్యం ఐగం సమంతపర్యాయుష్యాద్ సార్వభౌమ సార్వాయుషః ఆంతరాపారార్ధాద్ పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాలితే. శ్రీ రామ రామచంద్ర భగవానికి జై. శ్రీమద్ రమావ్యాసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. జై శ్రీమద్ రమారమణ గోవింద. రాజా రామచంద్ర భగవానికి.